అమ్మ తొరికిండ్రా నా కోడుకు అరే అన్న వచ్చిండ్రా ఎవరు సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైన క్రిమినల్ ఆ రా అట్లాగ కట్లిపో ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న నెవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుందన్న తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అన్న అంతెందుకు నేను కూడా ఇక్కడ చదివాను

సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెచ్చరా మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూశాంక కూడా ఒక ఉంటాడా అరేరే అరే నేను వచ్చేస్తేనే నాకైతలేదు ఈడా నువ్వు ఆదరా ఇప్పుడన్న వద్దున్నాడు అలవాటు అయిపోతాదే ఇంజనీర్ గా డిగ్రీ చేసుకుంటున్నాను నువ్వు డిగ్రీ చేస్తాడా ఏంటి రా నీకు ఇంజనీరింగ్ లో చెప్పి వస్తే నువ్వు నాయనతో మాట్లాడు ఫస్ట్ రే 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 ఆ పట్ డిసెంట్ ఏం ఆ వస్తున్నా

రాముదాయి శివ ఏంది ప్రాబ్లం హోమ్ స్టేక్ అంట బ్రో వచ్చిన పనులు ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారు బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ది జర్నీ అవసరమే లేదు బ్రో చి అట్లా నేను అంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకుందామని బిడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్తు గారు బ్రో సిబిఐటిలో సిఎస్సిడి సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లో బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సీఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ దట్స్ సో కానీ ఈయరు మన కాలేజీలో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బాబా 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 ఇట్స్ ఫేట్ అమ్మ నా నేను చేంజ్ చేస్తా నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ దాని దాంత కాల్ చేస్తాను అప్పటిదాకా కాల్ చేస్తున్నా బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకలు చాలా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డానే పిలుస్తుంది లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడి గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడ అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో షర్ట్ బటన్ పెట్టుకొని వచ్చేసిన నువ్వు అరే లేదు మామ నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్కి నాకు చెప్పమా నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడదాం పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రై చేయి వర్కౌట్ అని వద్దు ఓకే బొట్టి సైజ్ తగ్గించు బుట్ట కమ్మలు పెట్టు కళ్ళ జోడు తీసే కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి అర్జెంట్ గా ఎమ్మెతే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత అందం పక్కన నిన్నె చూస్తాడు ఏ బ్రాంచ్ ఏ బ్రాంచ్ నీ బ్రాంచ్ కి మార్పుదాం అనుకుంటున్నా బీన్ టచ్ ఏ అమ్మాయిని అయినా 5 నిమిషాల పడిస్తాడు వీడే మన బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ నిమి కలన బర బాగల అట్లా కలుపుతున్న పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒక పట్టుబట్టు వచ్చినరా మంచివాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా

చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు నీకెవరూ లేరని ఇందాక ఐడి కార్డు తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందే పోచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడో చూస్తాంరా హలో ప్రిన్సిపల్ పురుషోత్తులు ఏ నువ్వు మాట్లాడకుండా బావులు అవస్తో టావ్